ప్రవీణ్ గారు, కింద ఉన్న జయపాల్ రెడ్డి గారు, అందరికీ. ఎందుకంటే ఊర్లలో తెలంగాణ కల్చర్ ఏంటంటే అందరినీ మనిషిని మనిషిని పేరు పెట్టి పిలుచుకునే అలవాటు. తెలంగాణలో కదా, అది రాయలసీమలో కూడా ఉంది. రాయలసీమలో ఎందుకంటే మనకంటే, ఎందుకంటే మన యాసలల్లో తేడా ఉన్న భాష ఒక్కటే, రెండు ముక్కలైన తెలుగు జాతి ఆత్మ ఒకటే, పాట ఒకటే. దాన్ని తెలంగాణ వచ్చిన తర్వాత దాన్ని పదే పదే తెలంగాణ అస్తిత్వం అనేది రాయలసీమ అస్తిత్వం ఎప్పుడు మనకు అడ్డం చేయలే. ఉత్తరాంధ్ర కూడా అటు చూస్తే ఆలమందల అరుపు పాడి పంటల మెరుపు పూల తేనెలడుకు జీడి మామిడి పలుకు సిరిగాలి మురిపాల అరకులోయ కులుకు ఉత్తరాంధ్ర. ఇక్కడ రాయలసీమ అయితే వానగాలికి సీమ తానమాడినప్పుడు వజ్రాలు ఈ నేల ఒంటిపోయి అక్కడ అది ఎక్కడ మనకు వచ్చింది? కోస్తా ప్రాంతంతోనే వచ్చింది సమస్య అంతా. అందుకని ఈ ఉద్యమం తర్వాత ఎవరిని అనకుండా మనది తెలంగాణ మీద అనేక పాటలు మీకు తెలుసు. పదగతులు స్వరజతులు పల్లవించిన నేల తేనె తీయని వీణ రాగాల తెలంగాణ, ద్విపద దరువుల మేళ యక్షగాన పుశాల, పోతన కవియోగి భాగవత స్కందాల, జయగీతికై మోగెరా తెలంగాణ జమ్మి కొమ్మై ఊగెరా, సింగిడై పొంగిందిరా తెలంగాణ తంగెడై పూసిందిరా, శాతవాహన వీర శౌర్యమే తెలంగాణ, శాతవాహన వీర శౌర్యమే తెలంగాణ, ఇక్ష్వాకుల దమ్మ తేజమే తెలంగాణ, చాళుక్య ప్రాకార గోపురాధామాల, కాకతీయుల నాటి మేటి నిర్మాణాల, ఎన్నెలా తిన్నెలా ఎగిసేటి గోదారి, ఎన్నెలా తిన్నెలా ఎగిసేటి గోదారి, కొండ కోనల మేన కులిక కృష్ణావేణి, వన్నెలొలికే రాని మన కిన్నెరాసాని, శిలక వాగుల నేల ఇసుక పుప్పడి పూల. ఎంత అందమైన ప్రాంతం అది. అటు చూస్తే శిలల కల తోరణం వేదాద్రి దేవాలయం, ధర్మపురి తిరుమని వేమల్ల ధర్మపురి శేషప్ప కవి యొక్క పద్యాలతో ఉన్న ఆ నేలపైన తెలుగు సాహిత్యానికే గొప్ప ఒరవడిని పాలకుర్తి సోమనాథుడు ఎట్టయితే అచ్చ తెలుగు ద్విపద మార్గంలో రాసినాడో శేషప్ప కవి పద్యం తెలుగని తెలుగు వాళ్ళు లేరు. పసరంబు పంజైన పసర కాపరిత పట్ల శేషప్ప కవి లాంటి వాళ్ళు. పోతనామాత్యింది మీకు తెలుసుగా.
బాలరసాల సాలనవ పల్లవ కోమల కావ్య కన్నకే కాదు, ఎర్రన పేరుతో వచ్చిన ఆ పద్యం అంబనవాంబు జజ్బల కరంబుజ శారద చంద్ర చంద్రికా డంబర చారమూర్తి ప్రకట స్ఫుట భూషణ రత్న దీపికా చుంబిత దిగ్విభాగ సుధసుక్త వివిక్త నిజ ప్రభావ భావాంబర వీధి విస్తృత విహారం చెప్పినాడు. అలాంటి విస్తృత విహారం చేసే సాహిత్యపు నేల ఇది. మేము పాటలు రాసే దాశరథి, వానమామలై వరదాచార్యులు, కాలోజీ, అక్కడే కాదు మహోన్నతమైన పోతనా వారసత్వం నుంచి పాలకుర్తి సోమనాథును మొదలుకొని ఆ రోజుల్నే తెలుగులో సింహగిరి వచనాలు రాసిన కృష్ణమాచార్యులు తెలంగాణ వాడే. అలాంటి సాహిత్య నేపథ్యం ఉన్నప్పుడు ఇవాళ సినిమా రంగంలో కూడా అద్భుతంగా పాటలు తెలంగాణ భాషకు ప్రాధాన్యత ఏర్పడింది. ఒకరిగా శ్యామే కాదు, చాలామంది ఆ పరవడికి వచ్చింది. కారణం ఏంటంటే భాష తెలుగు భాష ఒకటే మన భాష కథనం, కానీ మన భాషకు వాళ్ళకంటే మనమే ఉర్దూ పదాలు తక్కువ వాడతాం. చాలామందికి అర్థం కాదు అది. వాళ్ళకంటే ఇంగ్లీష్ పదాలు తక్కువ వాడతారు, అచ్చమైన తెలుగు వాడేది మన ప్రాంతం. అది మనం చెప్పలే, తంగిరాల సుబ్బారావు గారు చెప్పినారు, ఆంధ్ర ప్రాంతం చెప్పినాడు, విశ్వనాథ సత్యనారాయణ చెప్పినాడు కరీంనగర్లో పనిచేస్తూ తెలుగుకున్న తెలుగు పదాలను తెలుగు భాషను అందంగా వాడేది. ఉర్దూ మిక్స్ అయిపోయి యాసలు ఉండొచ్చు, కానీ తెలుగును స్వచ్ఛంగా మాట్లాడే వాళ్ళు మనం ఉన్నాం. రవ్వా శ్రీహరి గారు ఏకంగా తెలంగాణ మాండలికంలో తెలుగు యొక్క మూలాలను చెప్పినాడు. అన్నమాచార్యుడు మాట్లాడిన తెలుగు భాష తెలంగాణలో ఇంకా బతికున్నది. ఒడిపిల్లు గునిగెలు ఇడిసెలు బలసాకు తుంగ ముస్తేలు తూటి కూర తాటి తేగల దేవదారులే తాకులు బొద్ది కూర ఈత అలసంద కందులు మినుములు బెబ్బలు రాగులు కూరలు, ఈ పదాలన్నీ కూడా మొత్తం సుమన్ సాయికి తెలియని వంగడాలన్నీ శాస్త్రవేత్తలన్నీ కూడా తెలంగాణ సాహిత్యంలో ఉన్నాయి. కనుక తెలంగాణ యొక్క అస్తిత్వం ఉన్నప్పుడు తాను బతుకుతూ ఇతరులను బతకనిచ్చే అస్తిత్వం తెలంగాణ అస్తిత్వం, తెలంగాణ భాష. తెలంగాణ భాషకు ఒక స్వభావం ఉంది. అది ఆధిపత్యాలను ధిక్కరించుతూ నిలబడే భాష. మీరు ఉర్దూలోనే రాయాలి, ఉర్దూనే మాట్లాడాలన్నప్పుడు 1500 యక్షగానాలు ప్రజల భాష రాసి ఆ యక్షగానాలలో బుడ్డర్ కాను పాత్ర పెట్టిన యక్షగానాలు ఇచ్చిన ప్రాంతం తెలంగాణ ప్రాంతం. యక్షగానం రాజు ఎప్పుడు రాజుని ధిక్కరించడం కోసం ఏనాడు ధిక్కారం ఉంటుంది, దయ ఉంటుంది, అల్లు ఉంటుంది, శరణన్న వాళ్ళను క్షమించే తత్వం ఉంటుంది. ఎవరు ఏ రూపంలో పెత్తనం చేసినా తెలంగాణ భరించ నేలకున్న లక్షణం ప్రపంచంలో ఇది. నేను కానీ తెలంగాణ ఉద్యమకారులు కానీ రచయిత చెప్తున్న మాట కాదు, ప్రపంచవ్యాప్తంగానే తెలంగాణ నేలకున్న ఒక స్వభావం ఉంటుంది. అది పెత్తనాన్ని అంగీకరించదు, అది మానవత్వాన్ని అంగీకరిస్తుంది. తర్వాత తనకున్న దాంట్లో 10 మందికి పెట్టే గుణం అన్ని ప్రాంతాల కంటే తెలంగాణకు ఎక్కువ. అది వివిధ రాజకీయ పక్షాలకు ఆ లక్షణం ఉంది.
భూ సంస్కరణ చట్టం కావాలని కవులు ప్రజలకు వంచాలని పివి నరసింహరావు గారు అంటారు. రావినారాయణ రెడ్డి వేల ఎకరాలను తన భూమిని పేదవాళ్ళకు పంచుతాడు. ప్రపంచంలో చెగువేర లాంటి వాళ్ళు గొప్ప చరిత్రని ప్యాషన్ ప్రపంచం ఉన్నా కానీ తెలంగాణ చెగువేరంటే భీమిరెడ్డి నరసింహారెడ్డి లాంటి వాళ్ళు ఉంటారు. నిరాడంబర విలువలకు తనకున్న 2 ఎకరాల పొలం 3 సార్లు ఎమ్మెల్యే తనకున్న 2 ఎకరాలు ప్రజలకు ఇచ్చేసి బతికినంత కాలం విలువలకు ప్రతీకగా బతికి ఏమీ సంపాదించుకోకుండా జనములో ఉన్న ఉప్పల మనుషులు లాంటి నాయకులు ఇక్కడ ఉంటారు. 6 సార్లు ఆర్థిక మంత్రిగా, ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసినా ఎక్కడ రూపాయి ముట్టకుండా సాక్షాత్తు ఎన్టీ రామారావు చేతనే నమస్కారాలు పొందిన మహేంద్రనాథ్ లాంటి నాయకులు ఉంటారు ఇక్కడ. తెలంగాణ యొక్క అస్తిత్వం అది, తెలంగాణ స్వభావం అది, తెలంగాణ విలువ అది. ఒక ఈశ్వరయ్య కానీ, ఒక భీమిరెడ్డి నరసింహారెడ్డి కానీ, ఒక ధిక్కారపు చెన్న, ఈ రకంగా పైగా ఏ కులాలు ఏ మతమైన అన్ని ప్రాంతాల్లో కులాలకు సంబంధించి ఉంటుంది. తెలంగాణ అంతా కులతత్వం తక్కువ. తెలంగాణలో కులాల పేరుతో రాజకీయాలు చేస్తే నడవవు, ఇక్కడ విధానాల పేరుతో రాజకీయం చేస్తే నడుస్తుంది తెలంగాణ, గుర్తుపెట్టుకోండి. తెలంగాణ మిగతా ప్రాంతాల్లో కులం ప్రాధాన్యత వహిస్తుంది, కానీ తెలంగాణలో కులం, అందుకే ఎందుకంటే తెలంగాణ భాషకున్న లక్షణం అది. అందుకనే పూసిన పున్నం వెన్నెలమేనా తెలంగాణ వీణా, వార్షిక చరితల వెలుగొందిన గత వైభవాలకు. తప్పేదిరా తప్పేది పూసిన పిలువు కొట్టక వస్తుంది పో తప్పు. పూసిన పున్నం వెన్నెలమేనా తెలంగాణ వీణా, వాసిక చరితల వెలుగొందిన గత వైభవాల కోన, పదగతుల వాని స్వరజతుల వేని ఉప్పొంగి మురిసె ఉల్లముల బాని తాళాల దోల దరువులయాల సంబూరమాడ సింగిడి నేల, మోదుగు పూల వసంత ఏల తంగెడి పూల బంగారు నేల, జమ్మి కొమ్మన పాల పిట్టెల గంతులేసే ఆ జింక పరుగుల, ఇడుపు ఇడుపున జానపదంబులు ఇంపుగా ఊసిన కవనవనంబులు, ఎగిసిపార ఎన్నెన్నో ఏరులు మురిసి ఆడ బతుకమ్మ ఊరులు, బుద్ధుని పాదపు ముద్రల బండ మన ఫణిగిరి కొండ, పద్మనాయకుల దేవరకొండ మేటి రాచకొండ, కొలనుపాక తీర్థంకర పాద వర్ధమానముని తెలిపిన బోధ, యాదగిరి నరసన్న మొక్కులు జానుపాడు సైదన్న సూక్తులు, కలబడి నిలబడి కుడియడ మలబడి గడీల పొగరును దించిన దళములు, వాడిగవడి సెల విసిరిన కలములు, పడి పడి పరుగులు వెట్టిన జులుములు, ఇదిరా వీరా తెలంగాణ, ఇదిరా త్యాగపు తెలంగాణ.
పారేవాగులు పచ్చని వంకలు పరిమళమైన పూలగాలులు, కీసరగుట్టలు హరికీర్తనలు శివతత్వంబులు, భూమిలో దాగిన సల్వకొండలు తాండూరు షాబాదు బండలు, కుంకుమ కన్నా మెత్తని దుక్కులు కూరలు గాయలు కుప్పల రాసులు, రంగారెడ్డి నేలకు విలువ కుంచములతో బంగారము కొలువ రంగారెడ్డిని. ఇట్లా మీరు ఈ పాట బ్రీతిలో సాగినారు. నేను ఆ పాటలు పాడితే ఒక పాట పాడితే తెలంగాణ పాట తెల్లారుతుంది కనుక ఆ పాటల్లో కోను. సురవరం ప్రతాపరెడ్డి గారు తెలంగాణ యొక్క అస్తిత్వాన్ని మొట్టమొదటి వెలుగెత్తినారు. ఇక్కడ సాహిత్య భాగ్యరెడ్డి వర్మ గారు సర్వాయి పాపన్న వీరత్వం మొదలుకొని ఇవాళ తెలంగాణ ఉన్న నేపథ్యంలో ఇక్కడ ఈ మంచితనము ఈ విలువలతోని గొప్ప సాహిత్యం. ఒక తుమ్మ చెట్టును చూస్తే ఇక్కడ పాట వస్తుంది మాకు. మేము తెలంగాణ ఉంటపోతే ఆ పాట రాష్ట్రంలో కాదు. ఎందుకంటే ఆంధ్ర ప్రాంతంలో తుమ్మ చెట్టును పెట్టుకొని తుమ్మ ముళ్ళను ఉండే ఓపిక లేదు ఇక్కడ. మేము తుమ్మ చెట్టును చూస్తే ఓ నల్ల తుమ్మ పసిడి పూల కొమ్మ నీవు లేక పల్లె చిరునామ లేదమ్మా. ఒక తుమ్మ చెట్టు ఒల్లంత ముళ్ళున్న ఒడి మత్తనోయమ్మ, కొల్లలుగా పిట్టెలకు కొలుపు నీ ఇల్లమ్మ, కాటు కాపూతలా నీ తనువు నలుపున్న కడుపులో జాలోలె పసుపూరుతావమ్మా, కంచలేకన పెరిగి మంచ నీవయ్యేవు, మంచపై కాపుకు దాపు నీవయ్యేవు, కంచలేకన పెరిగి మంచ నీవయ్యేవు, కంచలేకన పెరిగి మంచ నీవయ్యేవు. సౌండ్ తక్కువ. మంచపై కాపుకు దాపు నీవయ్యేవు, గులకరాళ్ళ సౌక నేలైన మొలిసేవు, గుట్టలు రాళ్ళున్న గుబురుగా పెరిగేవు, అయిన పెట్టిపోతల కొరకు పెట్టుకోవు బెంగ, మేక పంచకముంటే, మేక పంచకముంటే అదే నీకు సురగంగా. ఓ నల్ల తుమ్మా సగరి ఓ నల్ల తుమ్మా పసిడి పూల కొమ్మ.
పాలు మరిసిన మేక పాలు నీ పిందెలు, కాలు గదిపిన నేల, కాళ్ళు గదిపిన నేల కాళ్ళకు, కాళ్ళు గది, ఆయన బాగానే ఉండి నీవే ఎక్కువ చేస్తున్నావు. కాళ్ళు గదిపిన లేత కాళ్ళకు అందెలు. ఇట్లా ఒక తుమ్మ చెట్టు చూస్తే పాటలు పుడతాయి. ఇక్కడ రాస్తాం అంతే, మేము రాయడం అంటే మా గొప్పతనం కాదు. పలికడిది భాగవతం పలికించడి వాడు రామభద్రుడట అని చెప్పినట్టు ఈ నేలకు లక్షణం పాటలంటే ఒక్క సుక్క సత్తే సదురాదల్లా ఆడిపోతాడు. ఇక్కడ చెరివిరాల భాగయ్య ఆంధ్ర ప్రాంతంలో చింతామణి నాటకం రాకముందే తెలంగాణలో కాంచనమాల వేష నాటకంతో వేసినాడు. ఆంధ్ర ప్రాంతంలో రాధా పాత్ర లేకముందే కాంతామతి పాత్ర సృష్టించినాడు. అక్కడ సుబ్బిశెట్టి లేకముందే ఆ చిట్టిబ శెట్టిని సృష్టించినారు. పోలిశెట్టిని పెడతాడు. హరుడు గిరిజను పెళ్లి ఆడునట్టు తెరువు మీరగని బట్టి మురహరుని తపము జడగొట్టి విరిశరుని తాపమును బట్టి కరకంఠుడన్న కచ్చ. అసలు మామూలు యక్షగానాలు రాలి ఇక్కడ. కందాళ రామాచారులు రంగాచారులు రాసిన బెడదూరు హరిశ్చంద్ర నాటకమే ఆంధ్ర ప్రాంతంలో వేల లక్షల ప్రదర్శనలు ఇవ్వబడిన హరిశ్చంద్ర నాటకానికి పునాది. సాహిత్యంలో అంత చరిత్ర ఉన్న ప్రాంతం. అవన్నీ మా పాటలో మీరు వినొచ్చు. తెలంగాణ తేజం సినిమాలో, పూసిన పున్నం సినిమాలో, అట్లనే రాయలసీమ రాసిన, ఉత్తరాంధ్రలో రాసిన అది వేరు. కనుక అలాంటి జీవత్ భాష ఉన్న ఈ నేల సాహిత్యాన్ని ఉండటం వల్ల ఇవాళ తెలంగాణ నీళ్ళు వచ్చినాయి. నిజంగా నమ్ముతారా మరి కరువులున్నాయి, ఏడ్చేది మేము మామూలు ఎడకుండపోయేది. వయ్యారి బామొచ్చి వరి మల్లె మొలిసింది, లొట్ట పీసు చెట్లు గెట్టునా వెరిగినవి, తరిపొలము దక్కింది పెరికలము మిగిలి సెలికంత మురమయ్యి గొలుకు గొలుకయ్యింది, కలమంద జమ్ముళ్ళురా తెలంగాణ,
తెలంగాణ కరువుకు గురుతాయరా, కలమంద జమ్మెల్లు రా తెలంగాణ కరువుకు గురుతాయరా, సేదారమేడుందిరా తెలంగాణ సేలన్ని బీలాయరా, సేదారమేడుందిరా తెలంగాణ సేలన్ని బీలాయరా.
అరే కలమంద జమ్ముళ్ళురా ఏదానమేడుందిరా తెలంగాణ. ఇట్లా కంటె కానుపు కొరకు సస్త బొంద కొరకు వలస పోయిన జనము వచ్చి పోతుంటారు. సావు పుట్టుకల మధ్య తప్పని పెళ్లికి ఇండ్ల సున్నాలేసి ఎగురంగ చేసేరు. పెళ్లి ఎల్లిన నెలకురా ఇండ్లన్నీ పెంట కుప్పాలైతవి. ఇట్లాంటి బాధలుండేది. దాని తర్వాత తెలంగాణ వచ్చింది. నీళ్లు గోదారి ఊర్లల్లో నమ్ముతారో అమ్మరో, ఇగం వచ్చిన నీళ్ళు వచ్చినాయి తెలంగాణకు ఒక్క 5-10 ఏళ్ళ పాలనలో. ఇంకా పారుతున్నది అద్భుతం. అందుకని నీళ్లు రావటం, జీవితం మారటం. ఇవాళ తెలంగాణలో మీరు కానీ మేము కానీ మనుషుల మధ్యలో గతంలో ఊరుమ్మడి కలిసే ఊరంటే జాలు కొలను, ఊరంటే అద్భుతం, ఊరంటే పచ్చి పాల మంద, ఊరంటే జాలి కొలను, నీటిలో సిలికరు చేపలు, ఊరంటే చిరునవ్వు వర్ణములు, సాంద్రత గంధములు, పున్నాగ దర్శన గన్నేరు పుంజరులు, ఆకుపచ్చని లేత ఒకరి వాసన పూత, గుబురు గుబురుల ఖాతలు, గురువందరను పోతలు, పరిమళపు భూమొక్కలు, పల్లె బుక్కలు సుక్కలు పూసిన మొగై పాదలని రెక్కల అద్భుతాలున్న ఊరు అది. అలాంటి ఊరు, అలాంటి ఊరులో ఇవాళ ఏముంది?
గట్టిగా.
కూసుంటే కూర కాడ, లేకుంటే సార కాడ, ఊకుంటే టీవీ కాడ, లేకుంటే చేతుల సెల్లు, సోడగొట్టే పిల్లకు సెల్లు, సోడగొట్టే చిన్నకు సెల్లు, గోడగట్టే తాపికి సెల్లు, గోడగట్టేటన్నకు సెల్లు, సోడగొట్టే చిన్నకు సెల్లు, అగ్గిపెట్టే బీడి కట్టలో అందరి జేబుల్లో సెల్లు, చేతులల్ల సెల్లుల మెరుపు, చెవులల్ల నన్నుల కరుపు, వెనుక ముందు జేబులు, ఏనాడుతున్న సోడలు, తెలంగాణ పంచలు, తెలంగాణ సంస్కృతి, తెలంగాణ జీవితం పోయి మనుషులు మారిపోయి తెలంగాణ అంటే ఒక విరోధాత్తమైన మానవ సమాజంలో నేరపూరితమైన మనస్తత్వాలు పెరుగుతున్నాయి. భూమి అంటే కంచెలు ఊళ్ళల్లో అనేక రకాల పిట్టలు, పాలపిట్ట, తీతుబొమ్మ, గోరువంక, నా పాటలో పిట్టపాట మీరు వింటారు, వినాలి మీరు అన్ని కడపనుక. అలాంటి వాతావరణం పోయి క్రమంగా జీవరాశులు దూరం అవుతా ఉన్నాయి. కాలుష్యం పెరిగితే మీరంతా అమెరికాలో అద్భుతంగా మంచి నీళ్లను, ఒక్క సరస్సును మీ ఇంట్లో ముంగరున్న లేకులను అద్భుతంగా చూసుకుంటారే. తెలంగాణ చెరువుల్లోకి పత్తి మందుల గత్తర వాసన వస్తే తెలంగాణ పాట సినిమాలకు వచ్చి పల్లె కన్నీరు పెడుతుందో.
పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రలం, నా తల్లి బందీ అయిపోయిందో కనిపించని కుట్రలం, కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రలం, నా తల్లి బందీ అయిపోయిందో కనిపించని కుట్రలం. తుమ్మన వాముల తుమ్మను వరిసరు కమ్మరి కొలిమిల తుమ్ము వేరినది పెద్ద బారిష పొద్దు బారినది సాలెల మగ్గం సడుగులిరిగి, సాలెల మగ్గం సడుగులిరిగినై, మగ్గం సడుగు నా చేతి వృత్తుల చేతులిరిగినాయో నా పల్లెల్లోన, గ్రామ స్వరాజ్యం గంగల కలిసే పల్లెల్లోన, కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రలం, నా తల్లి బందీ అయిపోయిందో కనిపించని కుట్రలం.
అట్లా అరే సినిమాల్లో హలో అది బాగుందరా, హలో సినిమాలోకి వచ్చింది పాట. సినిమాలో రావడమే కాదు, పాటలు మేము మంచి గంధాలు కంచెలు గుప్పినామంటే ఇప్పుడు మారిపోయి పాట గమ్మత్తుగా మంచి యథార్థంగా కంచె కాడికి వచ్చింది. మా పాటలు ఉన్న పదాలే పాపు వాళ్ళు మన పిల్లలే కనుక రాస్తారు. ఎప్పుడో నేను సినిమా రాసే పాట చాలా మారుతాయి, తప్పదు రాయని, కానీ దానికి భిన్నంగా కొత్త కథ వస్తుంది. ఇది తెలంగాణకు నడవదు. ఇది నృత్యరత్నావళి జాయప సేనాని ఆ రోజుల్లోనే 11వ శతాబ్దం నాడు రుద్రుని కాలంలోనే, గణపతి దేవుల కాలంలోనే తెలంగాణ నృత్య రూపకాన్ని పేరుని తెచ్చినాడు. విద్యానాథుని లక్షణ శాస్త్రాలు వచ్చిన నేల ఇది. తెలంగాణ నుంచి నాట్యగత్తలు 200 మంది భువనేశ్వర ఆలయం, సూర్యదేవాలయం దగ్గర కోనార్క ఆలయం పైన పేర్లుంటాయి. సాక్షాత్ త్యాగరాయ స్వామి తెలంగాణ వాడని ఒక చర్చ ఉంది కాదు, ముచ్చటనే పదం తెలంగాణకు ఉంది. హరిదాసులు విడలే ముచ్చటగాని అంటాడు త్యాగరాయ స్వామి. ఆ పదం తెలంగాణ పదం, గుర్తుపెట్టుకో. అది మారిపోతూ ఉంది, మనుషులు మారిపోతూ ఉన్నది, జీవితం మారిపోతూ ఉన్నది. భూమి అంటే తెలంగాణలో కంచె, చెట్టు, సేను అది పోయి ఇప్పుడు తెలంగాణ భూమి అంటే ఫెన్సింగు. మీరు అమెరికా నుంచి ఇక్కడ పొలం కొని భూమి కొనిపో, మరుసటి వరకు ఒక లేగేస్తాడు, ఒకరు కూర్చోబెడతాడు పంచాది. ఇలాంటి సమస్యలతో పాటలు రావాలా, ఇలాంటి దానిలో సినిమాలు రావాలా, కొత్త జీవితం రావాలా. అలాగే పని జరుగుతూ ఉంది. అయిపోయింది. కాసులు కాలం సూపుల గాలం రా ఇది, కాలం సూపుల గాలం రా ఇది, కవ్వించేటి తాళం మేళం, మంటిని మింటి మేళం వేసే అంగడి ఆటరా, కాసుల కట్టర ఆశరా, ఇది కాటికి పోయిన ఇడుబడి పొడవదు. కొండల మీద సుక్కల పందిరి అందే ఆశ నీకుంది, కొండల మీద సుక్కల పందిరిని అందే ఆశ నీకుంది, కానీ కుండల మెతుకు లేకపోతే ఆశకు ఉనికే ఉండదు రన్నా. నీ కుండల మెతుకునిచ్చే నీ శాస్త్ర విజ్ఞానం అచ్చుగుచ్చినట్టు పుర్రెను 3D పెట్టొచ్చు, అచ్చుగుద్దినట్టు పుర్రెను అట్లనే చెయ్యొచ్చునంటారా. సురుకుమన్నా గుండెను చూడా, సచ్చినోని గుండెను తీసి సచ్చటోనికి పెడితే చాలు, ఆశ వదులుకున్న మనిషి లేచి తిరుగులాడుతాడంట. లోపల కాలేయ గండము ఆపదిప్పుడు లెక్కే కాదు, ఆ గుండెకు కాలేయానికి అన్నము పెట్టే రైతు గుండె మరి ఎందుకు ఆగినదో అడగరు చెప్పుడి.
ఇది ఇవాళ తెలంగాణ నేపథ్యం. రైతు బాగుండాలా, ఊరు బాగుండాలా, జ్ఞానం బావాలా, మనం బతకాలా, ఇతరులు బతకనివ్వాలా. కులాలు మతాలు మానవత్వంతో, కులము మతం అశాస్త్రీయం కాదు, దైవత్వం ఉండాలా, మతాలకు అతీతంగా ఉండాలా. బందే నవాజు గుల్బర్గా తెలంగాణ నేల. కలందర్ బాబా మసీదు మట్టిలో, మసీదు కొమ్ము లెక్కలే మసీదు మట్టిలో ఉన్నాడు. వరకవి సిద్ధప్ప మట్టిలో ఉన్నాడు. ఇక్కడ అవధూతలు పుట్టిన నేల. ఇలాంటి పుణ్య నేల పైన మీ తెల్లారి వరకు పాడొచ్చు. కానీ సమయభావం వల్ల తెలంగాణ అస్తిత్వాన్ని, భాషను, తెలంగాణ అంటే పరిమితత్వం, ప్రశాంతం, సహజత్వం, తెలంగాణ అంటే గాంధేయవాదం, కమ్యూనిజం, మానవత్వం, తెలంగాణ అంటే కులరహిత సమాజం. Thank you.
అన్న, thank you, thank you so much.